ఇక్కడ సమావేశం ఎందుకు గత 10 సంవత్సరాల నుంచి BRS కానీ BJP కానీ మున్సిపాలిటీలో కానీ ఎడ్యుకేషన్లో కానీ వ్యవసాయంలో కూడా కానీ కార్మికులకు కూడా ఒక ఇల్లు కట్టలేదని అన్ని సమస్యలు బాధతో చెప్తున్నారు. తప్పనిసరిగా మీరందరూ కష్టపడి మొన్ననే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే మనం ఎలక్షన్ల వాగ్దానాలు చేసినామో అవన్నీ చేస్తూ ఇప్పుడు కూడా మనందరిని దృష్టిలో పెట్టుకొని BJP ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తామని 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు మనిషారు సంవత్సరంకు 2 కోట్లని, మరి 10 ఏళ్ళలో 20 కోట్లు బదులు ఎక్కడ ఉద్యోగాలు లేకుండా, అదేవిధంగా బీదవారికి ఇల్లు కట్టియకుండా, నా చదువుకున్న విద్యార్థులు ఎందరో ఉన్నారు, వాళ్ళ చాలామంది ఉన్నారని BJP ప్రభుత్వం చెప్పింది. మేము రాగానే సంవత్సరంకు 2 కోట్లు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తామని. మరి ఉద్యోగాలు లేవు. బ్లాక్ మనీ తెస్తాం, ఏకైక గర్మి 15 లాక్ దాల్తామన్నారు, అవి లేవు. స్కూల్స్ లేవు, ఒక ప్రాజెక్టు లేదు. మున్సిపాలిటీలో కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా పట్టించుకునే నాదులు లేరు. సెంట్రల్ అయితేనేమి, స్టేట్ అయితేనేమి, ఎక్కడ ఏమి చేయకుండా స్వార్థాల కొరకు మిషన్ భగీరథను పెట్టి అది కూడా పనిచేయకుండా విధానంగా చేసేవారు. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పెద్దలు టౌన్లో ఉన్న వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఇప్పటి వరకు మనం కష్టాలు చూసాం. మీ సమస్యలు మనం ఏమైతే బాధపడుతూ ఉన్నామో, ఏదైతే బీజేపీ ప్రభుత్వం జిఎస్టీ పేరు మీద మనతో డబ్బులు గుంజుకున్నదో అవన్నీ ప్రజలకు తెచ్చి ఉద్యోగాలు లేక ధరలు పెంచి డెవలప్మెంట్ లేక అన్ని విధాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారే, అటువంటి వాళ్లకు మనం ఓటుతో వేసి గెలిచిన తర్వాత మనల్ని మర్చారు కాబట్టి మరి తప్పనిసరిగా అటువంటి వాళ్ళని కేవలం ఓటుతోనే చూపించవచ్చు. కాబట్టి మీరు తప్పనిసరిగా అటువంటి వాళ్ళకి వేయకుండా రేపు మన అభ్యర్థి జీవన్ రెడ్డి చదువుకున్నవాడు, పెద్ద లాయరు, 6 సార్లు ఎమ్మెల్యేగా చేశాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. అప్పుడు చాలా రోజుల కింద సమితి ప్రెసిడెంట్ కూడా ఉండే, అన్ని అనుభవం ఉన్న వ్యక్తి. రేపు పార్లమెంట్లో మాట్లాడగలుగుతాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే క్యాబినెట్లో మినిస్టర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరం మనమందరం యువకులకు కూడా చెప్తా ఉన్నాను, మీరందరూ మాకంటే ఎక్కువ సఫర్ అయ్యేది గ్రాడ్యుయేట్లు అయ్యారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివారు, ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నారు. పోయిన ముఖ్యమంత్రి దరిద్రుడు కేసీఆర్ ఇంటింటి ఉద్యోగం అని ఎక్కడ ఉద్యోగాలు లేవు. మోడీ గారు కూడా 2 కోట్లని ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరం, కానీ అక్కడ ఉద్యోగాలు లేవు. కాబట్టి మరి ఉద్యోగాలు మేము రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాగానే 3 నెలల 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. తప్పనిసరిగా తత్వ ఉద్యోగాలు లక్ష ఫిలప్ చేస్తాం, రైతులకు లోను మాఫీ చేస్తాం, బీద వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా చూస్తాం. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయండి, అందరినీ ఒప్పించి చేతి గుర్తుకు ఓటేస్తే తప్పనిసరిగా డెవలప్ అవుతుందని చెప్పి మనం చెప్పిన తర్వాత నాకు నమ్మకం ఉంది మన బోధన్ పట్టణ ప్రజలు.
ఇప్పుడు వీళ్ళిద్దరు జైన్ అయినందుకు సాయిబాబా గౌడ్ గతంలో ఎంప్లాయీగా ఉండే బాగారెడ్డి గారు వీడీసీ చైర్మన్గా ఉన్నారు బోధన్ పట్టణం.
నేను బాగారెడ్డి. బీడీసీ చైర్మన్.
కాబట్టి ఇలా ఇంకా ఎవరు వచ్చినా జైన్ చేసుకోండి, కాంగ్రెస్ని గెలిపించుకొని మన బోధన్ను డెవలప్ చేసుకోవాలని నేను నా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.